ఎడీనియం చూసారండి, ఎంత బాగుంది ఇది. ఇది మేబీ ఫాతిమానా లేకపోతే మిస్ ఇండియానో నాకు కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంది. ఇదైతే మీరు ఎవరన్నా తెలిస్తే కమెంట్ చేయండి. ఎడీనియం బాగుంది కదండి, నార్మల్ అయితే కాదు ఇది. ఇదొక కలర్, ఇదొక కలర్, ఇది మల్టీ ప్యాటర్న్, అది అది సింగిల్ ప్యాటర్న్. బాగుంది కదా. ఇదొక కలర్. ఎడీనియంలో వెరిగేటెడ్ ఇది.
ఈ రెండు కూడా తీసుకో.